కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ముదిరాజ్ కాలనీలోని గణేష్ మండపంలో ముదిరాజు అధ్యక్షులు గోనెల ఎల్లయ్య ఆధ్వర్యంలో ఆరవ రోజు సామూహిక కుంకుమ పూజ కార్యక్రమం ఏర్పాటు చేశారు. స్థానిక మహిళలందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజు సంఘం నాయకులు గోనెల తిరుపతి, దాసరి తిరుపతి, గుండి శ్రీనివాస్, గోనెల కుమార్, అనిల్, సాగర్, సాయి కిరణ్, రమేష్, చంద్రయ్య, గ్రామస్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
2023 గణేష మండపాలు ఉన్నాయి. అందులో మంచి భక్తితోని మంచిగా చేసుకుంటూ ప్రతి ఏటా ప్రతి సంవత్సరం ఎలాంటి అవకతవకలు లేకుండా నిమగ్నానికి కానీ దేనికైనా మంచిగా భక్తి శ్రద్ధలతోని చేసుకుంటూ రాత్రి పూట భజనలు చేసుకుంటూ మంచిగా గణేషుణ్ణి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అధిక సంఖ్యలోనే వచ్చి అన్నదాన కార్యక్రమాలు మరియు దాతలు మంచి మంచి దాతలు వచ్చి మాకు దేవునికి నమస్కారం చేస్తున్నారు. కావున మాకు మంచిగా అందరూ చిన్న పెద్దలు దాతలు అంతా మంచిగా వాళ్ళ కుటుంబ సభ్యులు అంతా మంచిగా ఉండాలని మేము ప్రతిరోజు మంచిగా భక్తితోని భక్తి శ్రద్ధలతోని పూజిస్తున్నాము.